టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ మృతి కేసులో ట్విస్ట్ నెలకొంది. సతీష్ కుమార్ హత్యకు గురైనట్టుగా కూడా పోలీసులు పూర్తి స్థాయిలో నిర్ధారణకు వచ్చారు. అంతేకాకుండా పరకామణి హత్య కేసులో ప్రత్యర్థులే ఈ హత్య చేయించారని అనుమానం వస్తోంది. పోలీసులకు ఫిర్యాదు చేశాడు సతీష్ కుమార్ సోదరుడు. హత్య కేసుగా నమోదు చేసి గుత్తి చేశారు. గుత్తి రైల్వే పోలీసులు ప్రయాణికుల లిస్టును పరిశీలిస్తున్నారు, పరిశోధిస్తున్నారు ఆ దిశగా పోలీసులు. మరి AVSO సతీష్ కుమార్ మృతి కేసులో అయితే మాత్రం ఈ ట్విస్ట్ నెలకొనుంది. సతీష్ కుమార్ హత్యకు గురైనట్టుగా కూడా నిర్ధారిస్తున్నారు. పరకామణి కేసులోని ప్రత్యర్థులే ఈ హత్య చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు సతీష్ కుమార్ సోదరుడు. టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ మృతి కేసులో ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. బ్రేకింగ్లో చూస్తున్నాం. సతీష్ కుమార్ హత్యకు గురైనట్టుగా పోలీసులు నిర్ధారించారు. పరకామణి కేసులోని ప్రత్యర్థులే హత్య చేశారని సతీష్ కుమార్ సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గుత్తి రైల్వే పోలీసులు హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సతీష్ ప్రయాణించిన రైలులో ప్రయాణికుల లిస్టును పోలీసులు పరిశీలిస్తున్నారు. ఆ దిశగా కేసును ముందుకు తీసుకువెళుతూ ఉన్నారు.
కట్టలు కట్టలు ఏటన్నా మామూలుగా ఎవరికి అట్లా పుంచి అట్లా.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. టీటీడీ మాజీ AVSO సతీష్ కుమార్ మృతి కేసులో ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. సతీష్ కుమార్ హత్యకు గురైనట్టుగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. పరకామణి కేసులోని ప్రత్యర్థులే హత్య చేశారని సతీష్ కుమార్ సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గుత్తి రైల్వే పోలీసులు హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సతీష్ ప్రయాణించిన రైల్లో ప్రయాణికుల లిస్టును పరిశీలిస్తున్నారు.
కట్టలు కట్టలు ఏటన్నా మామూలుగా ఎవరికి అట్లా పూంచి అట్లాంటివి.
ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్, యాక్చువల్గా సతీష్ కుమార్ సోదరుడు కూడా కంప్లైంట్ చేశాడు అంటున్నారు. ఓవరాల్గా ఏం జరిగిందంటారు? పోలీసుల వెర్షన్ ఎలా ఉంది?
రైట్ chandrababu, ఏదైతే తిరుమల శ్రీవారి పరకామణి కేసు సంచలనం కలిగించిన తరుణంలో హైకోర్టు ఆదేశాలతో విచారణ జరుగుతున్న సమయంలో కీలకమైన ఆ ఫిర్యాదుదారుడు AVSO మాజీ సతీష్ కుమార్ హత్య కాబడడం సంచలనం కలిగిస్తుంది. నిన్న ఉదయం ఈ ఘటన వెలుగులోకి వచ్చాక అనుమానాస్పదిగా మొదట అనుకున్నారు. తాజాగా ఆయన సొంత తమ్ముడు స్వయాన శ్రీహరి ఫిర్యాదు చేయడంతో హత్య కేసుగా పోలీసులు నమోదు నమోదు చేస్తున్నారు. అయితే అనంతపురం జిల్లా గుత్తి జీఆర్పీ పోలీస్ స్టేషన్ లో హత్య కేసు నమోదైంది. హత్య case F I R thirty bar seventy five twenty twenty five గా పోలీసులు నమోదు చేసి దాదాపు పన్నెండు బృందాలుగా విడిపోయి విచారిస్తున్నారు. దాదాపు ఎన్ని గంటలకు సతీష్ కుమార్ ట్రైన్ ఎక్కాడు, ఏ బోగిలో ఉన్నాడు, ఎన్ని గంటలు ఈ ఘటన చోటు చేస్తున్న విషయాన్ని జిల్లా యంత్రాంగం పోలీసు యంత్రాంగం సీరియస్ గా తీసుకుంది. ఇప్పటికే సిఐడి డీజీ రవిశంకర్ అయ్యర్ అనంతపురం జిల్లా చేరుకొని ఉన్నతాధికారులతో భేటీ కూడా అయ్యారు. ఖచ్చితంగా దీన్ని ఛేదించాలని కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా ఈ కేసులో కీలకంగా మారిన అంశంగా ఉన్న సతీష్ కుమార్ పెద్ద వ్యక్తుల వ్యక్తుల పేర్లు చెప్తాడు అన్న అంశాన్ని గుర్తించి హత్య చేసినట్టుగా ఆ నిర్ధారణకు వచ్చారు. ఎవరు ప్రమేయం ఉందన్న అంశాన్ని పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఒక పోలీస్ శాఖలో ఒక ఎస్ఐ ర్యాంకు అంటే సిఐ ర్యాంకు ఉన్న వ్యక్తి చని చంపబడ్డం సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. అది కూడా పరకామణి కేసులో సాక్షిగా ఉండడంతో రాజీ తీసుకున్న అంశాన్ని సీరియస్ తీసుకున్న తర్వాత సిఐడికి రెండు సార్లు విచారణకు హాజరయ్యారు. నిన్న ఉదయం సిఐడి విచారణకు హాజరు కావాల్సిన తరుణంలో ఈ హత్య జరగడం, సొంత తమ్ముడిని ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని పన్నెండు బృందాలు విడిపోయి ఏ టైంలో ఇతను ట్రైన్ ఎక్కాడు, ఎవరి ప్రమేయం ఉన్న అంశాన్ని పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. పూర్తిగా ఆయన డెడ్ బాడీని ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ కూడా తీసిన పరిస్థితి. దాదాపు గాయాలు కూడా అయినట్టు గుర్తించారు. తల వెనుక భాగాన పెద్ద ఎత్తున గాయమైనట్టు కూడా వైద్యులు గుర్తించారు. నిన్న రాత్రి వరకు కూడా జిల్లా ఎస్పీ జగదీష్ సంఘటనా స్థలంలో ఉండి పోస్ట్ మార్టం దగ్గరుండి కూడా చేయించిన పరిస్థితి కనబడుతుంది. ఆ రకంగా ఈ కేసుని పోలీస్ శాఖ సవాల్గా తీసుకుంది. ఏదైతే ఈ పరకామణికి సంబంధించి ఎవరెవరు ప్రమేయం పెద్ద ఎత్తున పేర్లు ఉన్నాయో అనే అంశాన్ని సీరియస్ తీసుకుంది. పూర్తిగా పరకామణిలో ఉన్న వ్యక్తులే ఈ హత్య చేయించారని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న నేపథ్యంలో పోలీస్ శాఖ అదేవిధంగా కేసు నమోదు చేసుకుని పన్నెండు బృందాలుగా విడిపోయి ఈ కేసును ఛేదించే పని పనిలో ఉన్నారు. వై సతీష్ కుమార్ ఎప్పుడు ఇనేళ్ళకి ట్రైన్ ఎక్కాడు, ఎక్కడ దిగాడు, లేకపోతే ఎవరితో మాట్లాడాడు ఆ సంబంధించి ఇప్పటికే ఆ ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా మొబైల్ పంపించే పరిస్థితి ఉంది. ఆ రకంగా కేసుని దర్యాప్తు చేస్తున్నారు రమణబాబు.
ఓకే సురేష్, వాళ్ళ బ్రదర్ వెర్షన్లో వేరే వాళ్లే ఖచ్చితంగా ప్రత్యర్థులే హత్య చేయించారు అంటున్నారు. బట్ పోలీసుల వెర్షన్ ప్రకారం, పోలీసుల దృష్టికోణం నుంచి చూస్తే ఎవరి మీదైనా అనుమానిస్తున్నారా పోలీసులు? వాళ్ళ వెర్షన్ ఎలా ఉంది?
మొదటి నుంచి ఈ కేసులో నిన్న తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్య ఘటన జరిగి ఉంటుందని మొదట అంచనా వేశారు. అదే నిజమైందని చెప్పి వైద్యులు కూడా ధృవీకరించారు. అయితే ఆయన బయలుదేరిన సమయంలో కుటుంబ సభ్యులు కూడా నేను తిరుపతికి వెళ్తున్నాను, పరకామణి విచారణ ఉంది, నాకు చాలా భయంగా ఉందని కూడా చెప్పినట్టుగా సన్నిహితులు, బంధువులు, తమ్ముడు వాపోతున్నారు. ఆ రకంగా చూసుకుంటే ఈ కేసులో సంబంధించి ఇప్పటికే పలువురిని సిబిసిఐడి కూడా విచారించి అటు పోలీస్ శాఖ, ఇటు టీటీడీ విజిలెన్స్ లో పనిచేస్తున్న మాజీ డిఎస్పీని, ఇద్దరు సిఐని, ఒక ఎస్ఐని, మరోవైపు ఒక వీజీఓ స్థాయి అధికారిని కూడా విచారించింది. ఆ రకంగా ప్రమేయం ఉన్నప్పుడు ఎవరి అంశం దీనిలో కీలకంగా మారిందనేది బయటపడాల్సి ఉంది. పోలీస్ శాఖ కూడా ఆ రకంగా దృష్టి సారించాల్సి ఉంది. మరోవైపు వైసీపీ కూడా ఆరోపణలు చేస్తుంది, పరకామణి కేసులో పొలిటికల్ నేతల పేర్లు చెప్పాలని వైసీపీ కూడా ఆరోపిస్తుంది. మరోవైపు దీనిపైన సిబిసిఐడి కూడా ఆ సిబిఐ విచారణ కూడా తేవాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు బీజేపీ నేతలు కూడా ఇది హత్యగానే భావిస్తున్నారు. వాళ్ళు కూడా దీన్ని హత్య చేశారు అతను అని చెప్పి నిన్న బీజేపీ భాను బోర్డు మెంబర్ భానుప్రకాష్ కూడా మాట్లాడి జనసేన నేతలు ఆరోపించిన పరిస్థితి. ఆ రకంగా పోలీస్ శాఖ పూర్తిగా దృష్టి సారించింది. ప్రాథమికంగా దీన్ని అనుమానాస్పదిగా నమోదు చేసినప్పటికీ ఆ తర్వాత హత్యగా నిర్ధారించి కూడా గుత్తి పోలీస్ స్టేషన్ లో ఈవేళ ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. మృతుని దగ్గర ఉన్న వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. ఆ రకంగా సంఘటన స్థలాన్ని కూడా చేరుకునే పరిస్థితి. మరోవైపు సిఐడి డిఐజీ కూడా పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో ఈ విషయాన్ని దర్యాప్తు తేల్చి ఎవరు దీనిలో ప్రమేయం ఉంది, ఎవరు ఈ హత్య చేయాల్సిన ప్రోత్సహించారనే అంశం మీద దృష్టి పెట్టమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు Babu.
Okay, thank you Suresh.